హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి నా చిక్కుడు పాదునైతే చూపిస్తున్నాను. ఈరోజు ఒక హార్వెస్ట్ చేస్తున్నాను. కొన్ని అయితే వెజిటేబుల్స్ ఉన్నాయి, హార్వెస్ట్ అయితే ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ముందుగా నా చిక్కుడు పాదుని చూడండి. మొత్తం పైన పందిరి మీద అల్లుకున్నదంతా కొంచెం పైకి ఎక్కి వీడియో తీస్తున్నాము. ఎలా ఉందో చూపిస్తున్నాం మీకు. కొన్ని రకాల చిక్కుడుకాయలు అయితే కోసామండి. ఇక్కడ మా పిల్లలు, మా అన్నయ్య గారు బాబు అనమాట, కోస్తున్నారు ఇద్దరు పిల్లలును. చూడండి గుత్తులు గుత్తులు కోస్తూ వాళ్ళ ఫేస్లో ఆనందం చూడండి. ఇదైతే ఒక వెరైటీ అండి, ఇది ఎప్పుడు మీకు చూపించలేనట్టు ఉంది, అందుకే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇది కొంచెం బద్దలాగా ఉందండి, పొట్టిగా బద్ద వెరైటీ. ఇది కొంచెం ముదిరితే తొక్క అంతగా బాగాలేదండి, ఓన్లీ పిక్కే వండుకోవాల్సి వస్తుంది. కొంచెం లేతగా అయితే మటుకు చాలా బాగున్నాయి, కానీ గుత్తులు గుత్తులు చాలా పెద్ద గుత్తులు వస్తున్నాయి అన్నమాట వీటికి. ఇవైతే కొన్ని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఎయిర్ పొటాటో కూడా ఉన్నాయండి, ఆల్రెడీ రెడీ అయిపోయి అవైతే హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి చాలా బాగా వచ్చాయి. చిన్న దుంప పెట్టానండి నేను, అయితే ఇంత బాగా వచ్చాయి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నాను, రెడీ అయిపోయి అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం గ్రో చేస్తున్నాను ఎయిర్ పొటాటో. మీలో ఎంతమంది ఎయిర్ పొటాటో గ్రో చేశారు, ఇంకా ఇవి ఎలా వండుకున్నారో కింద కామెంట్స్ చేయండి. ఎలా వండుకోవచ్చు. ఇదిగోండి ఇన్ని అయితే వచ్చాయి ఎయిర్ పొటాటోస్, చాలా బాగా వచ్చాయండి. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా కోద్దామని చూస్తున్నాను, కానీ రెడీ అయిపోవడం వల్ల అన్నీ పట్టుకుంటే పడిపోయేలాగా ఉన్నాయండి. ఇప్పుడైతే కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి. ఇది బ్లాక్ బ్యూటీ బ్రింజల్, ఇంకా గ్రీన్ లాంగ్ బ్రింజల్ అనమాట. ఇవైతే కొన్ని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ ప్లాంట్స్ నావి లాస్ట్ ఇయర్వేనండి. లాస్ట్ ఇయర్ పెట్టుకున్న మొక్కలే ఇప్పుడు కూడా ఇంకా వస్తున్నాయి. కొంచెం మనం కొమ్మలు కట్ చేసి ఎరువులు ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడైతే కొన్ని నూలుకోలు కూడా రెడీ అయ్యాయండి. ఒక రెండు అయితే హార్వెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజు అయినవి హార్వెస్ట్ చేస్తానండి. ఇవి ఇంతకంటే పెరగవేమో అనుకుంటున్నాను, ముదిరిపోతాయేమో అనుకుంటున్నాను. రెండైతే కోసి చూస్తున్నాను అందుకే.
పిల్లలతో ఇలాగా హార్వెస్ట్ చేయిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారో. మా పిల్లలు వచ్చినప్పుడు అల్లా కూడా ఇలా హార్వెస్ట్ చేపిస్తాను నేను. వాళ్ళు వచ్చినప్పటికి రెడీగా ఉంచుతాను అనమాట. ఇక్కడైతే కొన్ని యాపిల్ బేర్ అండి, ఇవి కూడా చాలా బాగా స్వీట్గా ఉంటున్నాయి. చెట్టు అయితే కొంచెం వాడుతుందండి, ఎందుకంటే బరువు ఎక్కువైపోయి అలా వాలిపోయింది చూసారా గోడ అవతలకి. చాలా కాయలు వస్తున్నాయి ఇవి కూడా. ఈ పూత అంతా అయిపోయిన తర్వాత నేను హార్డ్గా ప్రూనింగ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ మంచిగా చిగుర్లు వచ్చి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను ప్రూనింగ్ చేస్తానండి. ఇక్కడైతే కొన్ని ముల్లంగి అయితే రెడీ అయిపోయి ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి పెద్ద సైజు వచ్చాయి. ఈ దుంప జాతులకి మనం మట్టి మిశ్రమం గుల్లగా ఉండేలా చూసుకోవాలండి. అప్పుడు దుంప బాగా ఊరడానికి అవకాశం ఉంటుంది. ఇవైతే నేను కొన్ని షార్ట్ వీడియోల్లో కూడా పెట్టానండి ముల్లంగి హార్వెస్ట్. ఇప్పుడు ఈ వీడియోలో కూడా నేను యాడ్ చేస్తున్నాను. చూడండి గ్రో బ్యాగ్లో వేసాను, చక్కగా ఊరేయండి రాడిష్. ఇది నేను షార్ట్ వీడియోలో మా అన్నయ్య బాబు పెట్ హార్వెస్ట్ చేశాడండి. వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో పాటు షార్ట్ వీడియోలో పెట్టాను. చాలా బాగుంటుంది ఆ వీడియో కూడా చూడండి. ఇదిగోండి ఇంకోటి కోస్తున్నాడు ఇక్కడ. చూసారా తవ్వకుండా చక్కగా చేత్తోనే వచ్చేస్తుంది గుల్లగా ఉండడం వల్ల మట్టి. చూడండి వాడి ఎక్స్ప్రెషన్స్ ఎంత బాగా పెడుతున్నాడో. ఇదిగోండి నేను కోసుకున్నవైతే ఇలా చూపిస్తున్నానండి. నూలుకోలు కోసాను, ఇంకా ముల్లంగి, ఇంకా ఈ బద్ద చిక్కుడు గుత్తులే కోసుకున్నానండి. ఇగోండి ఇంకా వంకాయలు, చిక్కుడు చిక్కుడులో అయితే త్రీ వెరైటీస్ తీసుకున్నాను, కోసాను నేను. ఇది లాంగ్ డబుల్ షేడ్ చిక్కుడు, ఇంకా యాపిల్ బేరు.
ఇంకా కనుపు చిక్కుడు, ఇంకా పచ్చిమిర్చి కూడా కోసానండి. చాలా ఎక్కువ ఉన్నాయని ఇంకా వీడియో తీయలేదు. ఇంకోండి రాడిష్, ఎయిర్ పొటాటో ఇవన్నీ కూడా నేను హార్వెస్ట్ చేసుకున్నాను. మిర్చిలో కూడా కొన్ని బుల్లెట్ మిర్చి తీసుకున్నాను. ఇంకా నా హార్వెస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.